వాడి కర్మరా అంటారు. కర్మ అంటే ఏంటి? చేసుకున్న వాడికి చేసుకున్నంత ఫలం. మరి నువ్వేమి చేస్తున్నావు? మంచి పని చేస్తున్నావా, చెడు పని చేస్తున్నావా? నీ జీవితము దేవుని యొక్క దగ్గరగానే ఉన్నావా, దేవునికి నువ్వు దూరముగా ఉన్నావా? తప్పిపోయిన కుమారుడు వలె ఉన్నావా, లేకపోతే తండ్రి ఇంట ఉండి కూడా తప్పిపోయిన పెద్ద కుమారుడు వలె ఉన్నావా? ఇద్దరు కూడా తప్పిపోయారు, మీకు తెలుసు కదా. చిన్న కుమారుడు తప్పిపోయాడని మీరు అందరూ కూడా అనుకుంటారు. పెద్ద కుమారుడు ఎట్లా తప్పిపోయాడు? ఇంట్లోనే ఉన్నాడు కదా, అయ్య విడిచిపెట్టలేదు కదా, ఎట్లా తప్పిపోయాడంటే వాడు ఏమని చెప్పండి, చిన్న కుమారుడు తిరిగి వచ్చినప్పుడు వాడికి ఈర్ష్య వచ్చింది. అంటే తప్పిపోయినట్టు కింద లెక్కనే కదా. ఇద్దరు కూడా తప్పిపోయారు. ఒకడు తండ్రితో ఉండి తప్పిపోయాడు, ఒకడు తండ్రిని విడిచి తప్పిపోయాడు. ఇద్దరు కూడా తప్పిపోయారు. మనము కూడా సంఘములోనే ఉన్నాము. సంఘములో ఉండి తప్పిపోతున్నామా, లేకపోతే సంఘాన్ని విడిచి తప్పిపోతున్నామా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు అంటున్నాడు, ప్రతి వానికి వారి వాని క్రియల